రాయవరం మండలం వెదురుపాక గ్రామంలో గల దుర్గాపీఠం నందు అత్యంత వైభవంగా నేడు ఆదివారం సీతారాముల పట్టాభిషేకం నిర్వహించారు. విజయదుర్గా పీఠం 52వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 17 తేదీ శనివారం నుండి 18వ తేదీ ఆదివారం వరకు అహోబిలం ఆస్థాన వేద పండితుల ఆధ్వర్యంలో లక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య కళ్యాణం ఆదివారం రోజున సీతారాముల పట్టాభిషేకం నిర్వహించారు. తొలుతగా సుదర్శన చక్రం లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ మూర్తికి పంచద్రవ్యాలతో అభిషేకాలు, అర్చనలు చేశారు. అన్నవరం దేవస్థానం వేద పండితుల పర్యవేక్షణలో సత్యనారాయణ స్వామి ఉత్సవ విగ్రహాలకు శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించారు. దేవతారాధనతో సర్వశుభాలు కలుగుతాయి అని విజయదుర్గ పీఠాధిపతి వాడ్రేవు వెంకట సుబ్రహ్మణ్యం అనే గాడ్ తన ఆధ్యాత్మిక ప్రసంగంలో పేర్కొన్నారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు గాడ్ ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పీఠం పర్యవేక్షకుడు పివి బాపిరాజు, విజయదుర్గ సేవా సమితి ప్రతినిధులు గాదె భాస్కర్ నారాయణ, సత్యవెంకట కామేశ్వరి, పెద్దపాటి సత్యకనకదుర్గ, బి రమ, పిఆర్ఓ వాడ్రేవు వేణుగోపాలరావు తదితరులు పాల్గొన్నారు.
అన్నీ తీసుకోండి, కంగారు ఏం లేదు. ఏ ప్రెస్ అంటే ఏ పేపర్ అండి?
మరి మీడియా అండి, VBC, MDC
ఓహో,
రెండు ఛానల్ అండి.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కాదు.
అదే మన.
మీకు ఇంకో 20 నిమిషాలు టైం ఉంది స్వామి. ఏమండి, అవి ఇవి కూడా తీసుకోండి. మీరు వెనకాల కూడా చూడాలన్నమాట ఇక్కడ. ఏమనుకోకండి, మీరు తీసుకోండి.
గురువుగారు అంటే గురువుగారికి తులబడి చెయ్యి అంత కెపాసిటీ నాకు లేదు. ఆయన
వెనక్కి తీసేసి ఏమే డబ్బులు పట్టుకెళ్ళు, ఎందుకు నాకు?
మా పని మేము చేసుకుంటూ తలుచుకుంటూనే ఉంటాను ఎప్పుడు కూడా. అయితే మేము చిన్నప్పుడు ఈ తులాభారం గొప్ప గురించి కాబట్టి సాయిబాబా అయ్యప్ప స్వామి గుడిగా చేస్తాను, సాయిబాబా గుడిగా చేస్తాను. అలాగే ఈ అబ్బాయికి విజయదుర్గ పేరు పెట్టాం, అమ్మవారి పేరు పెట్టారు, గురువు గారు పెట్టారు. గురువు గారు ఒళ్ళో పడిపెట్టుకుని ఆ అబ్బాయికి చిన్న అబ్బాయికి పేరు పెట్టింది గురువు గారే. అంచేత మేమేమైనా ఫ్రీగా పంపించాను. తులాభారం చేయడం కూడా మేమేమనుకున్నామంటే చిన్నప్పుడు అనుకున్నాం మేము ఇలాగా.
ఈ రోజు చేయి దండం పెట్టేసుకున్నా సరే ఏం పర్లేదంటే నేను చూసుకున్నానని చెప్పాను. సరే కదా, నువ్వేం సరే నువ్వేం చేస్తావు చెప్పు. రా రెండో వాడు సరే మొత్తం ముగ్గురు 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 ప్రసాదం అవుతాయని చెప్పి ఈ రోజు ప్రశాంతంగా గురుగారు మీకు నాగా గురుగారు మీకు
కనుక ఛత్రవ్యాపారాలన్నింటినీ కూడా వేయడం జరిగింది. మరొక పక్కన ముత్యాలహారం, రత్నాలహారాలు వీటన్నింటినీ కూడా తీసుకొచ్చారు. అనేక రాజలాంఛనాలు.
పీఠంలో అమ్మవారి తులాభారం ఇబ్బంది పెడతారని చెప్పి, జనాలు ఇబ్బంది పెడతారని చెప్పి శ్రీను.
స్త్రీలు కనుక ఎవరైతే దీన్ని వింటూ ఉంటుంటారో వాళ్ళు చాలా ఉత్తమమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఎందువలన శ్రుతా శుభం కావ్యమిదం మహార్థం ప్రాప్నోతి సర్వాభవితార్థసిద్ధిం ఆయుష్యం ఆరోగ్యకరం యశస్యం సౌభ్రాతృకం బుద్ధికరం సుఖంచ. ఇది ఆయుర్దాయాన్ని పెంచుతుంటుంది. రామ పట్టాభిషేకం చేస్తే చూడండి, ఎక్కడైనా మనం చూడగలమా? గురువు గారి యొక్క అనుగ్రహంగా మనం వెదురుపాక పీఠంలో చూడగలుగుతున్నాం. అది లేకపోతే మనం భద్రాచలం వెళ్ళినంత దగ్గరగా చూడగలమా చెప్పండి ఒకసారి. అది వెదురుపాక పీఠంలో ఉండేటువంటి గొప్పతనము, మన గురువు గారి యొక్క గొప్పతనము. అంటే ఎక్కడెక్కడ ఉండేటువంటి దేవతలందరినీ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తున్నారు. అదిగో ఎంత అద్భుతమైనటువంటి ఘట్టాలందరినీ కూడా మనం చేసుకుంటున్నాం. అహోబిలంలో నిన్న అద్భుతంగా జరిగిన కార్యక్రమాన్ని మనందరూ ప్రత్యక్షంగా చూసాం. ఎక్కడైనా అహోబిలం అదిగో మొన్న జరిగినటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం అది ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అమ్మవారి యొక్క కొల్హాపూర్లో ఉండేటువంటి మహాలక్ష్మి అమ్మవారిని తీసుకొచ్చారు. ఎవరైనా తీసుకొచ్చారా? ఒక్కసారి చెప్పండి. మనం ఇన్నిసార్లు అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉంటాం, కానీ కొల్హాపూర్లో అమ్మవారిని మేము ఇంత దగ్గరగా చూసామని చెప్పడం ఎవరైనా ఉన్నారా చెప్పండి ఒక్కసారి. ఇంత దగ్గరగా చూసామంటే ఇంత దగ్గరగా మనకు అభిషేకం చూపించారు గురువు గారు. శిరస్సు మీద నీళ్లు చల్లించారు, పుష్పాలు వేయించారు.
అది వెదురుపాక సమోగులో నభూతో భవిష్యతి, వెదురుపాక సమో పీఠో నభూతో భవిష్యతి. అందువలన అది మన గురువు గారు, మన గురువు గారి యొక్క పీఠానికి ఉన్నటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి తత్వం అంటే అది. అలాగా ఆయుష్యం ఆరోగ్యకరం సస్యం గొప్ప కీర్తి కలుగుతుందిరా. శ్రోతవ్యమేతం నియమేని సద్భి ఆఖ్యానమోజస్కరముద్ధికామయి. ఎవరైతే రాముని యొక్క కథ నిరంతరము చెప్పుకుంటూ ఉంటుంటారో వాళ్ళు ఎప్పుడు కూడా వృద్ధిలో ఉంటూ ఉంటారు. అందుకోసమే ప్రతి సంవత్సరము రామ పట్టాభిషేకం చేస్తున్నారు గురువు గారు. ఒక్కసారి ఆలోచన చేయండి, మనందరం అభివృద్ధిలో ఉండాలి. వారి.